Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు ఎందుకు ఇవ్వలేదు. పూర్వం దండకారణ్యంలో ఒక సింహం నివసిస్తూ ఉండేది. ఒకరోజు దానికి చెరువు గట్టున ఒక ముసలి తాబేలు కనిపించింది. దాన్ని చూడగానే బండరాయి లాంటి ఈ పిరికి ప్రాణికి నూరేళ్ల ఆయుష్నిచ్చాడు ఆ బ్రహ్మదేవుడు. ధైర్య సాహసాలకు మారుపేరైనా నాకెందుకు ఇవ్వలేదో అనుకుంది. మరుసటి రోజు తపస్సు ప్రారంభించింది. కొన్ని రోజులకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే సింహం, స్వామి, నాకు వందేళ్లు జీవించేలా వరమివ్వు. నా బలపరాక్రమాలకు దీర్ఘాయుష్షు తోడైతే ఇంకా రాజసంగా ఉంటుంది అని చెప్పింది. బ్రహ్మదేవుడు నవ్వుతూ, అలాగే కానీ నువ్వు జీవహింస మాని శాకాహారంతో కడుపు నింపుకోగలిగితే నేను ఆ వరం ప్రసాదించగలను అన్నాడు. స్వామి, వేటాడ్డం మా జాతి లక్షణం. అదీ కాక మాంసాహారం మానేసి ఆకులు అలమలు తినడం మొదలు పెడితే అడవిలో ఉండే చిన్నా చితకా జంతువులు కూడా నన్ను లెక్క చేయవు. పెద్ద పులి నా మీద దండయాత్ర చేసి అది అడవికి రాజవుతుంది అని వాపోయింది. విధాత నవ్వుతూ, ఒకటి కావాలంటే మరొకటి వదులుకోక తప్పదు. బతికినంతకాలం దర్జాగా ఈ అడవిని పాలిస్తావో లేక పులికో చిరుతకో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ నూరేళ్లు బతుకుతావో నీ ఇష్టం అన్నాడు. అల్పకాలమైన ఈ అడవికి ఎదురులేని రారాజుగా బతకడమే నాకిష్టం అని అంది. బ్రహ్మదేవుడు దానికేసి జాలిగా చూస్తూ, బాధపడకు మృగరాజా, ఈ ప్రకృతి ప్రాణులన్నింటినీ పర్యావరణ సమతుల్యతకు అవసరమైనంత ఆయువును మాత్రమే ప్రసాదిస్తోంది. నీ బోటి వన్యమృగాల పుట్టుక జీవుల నియంత్రణ కోసం జరుగుతుంది. మీరు దీర్ఘకాలం జీవిస్తే అల్ప ప్రాణులన్నీ మీకు ఆహారమై సమూలంగా అంతరించిపోతాయి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కళ్ళు నలుపుకొని చూస్తే చుట్టూ ఎవరూ లేరు. తాను కలగన్నానని సింహానికి అప్పుడు అర్థమైంది.